మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే
సార్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్ళి డిక్లరేషన్ ఇస్తారా ఇవ్వరా అన్న ఒక ఉత్కంఠ ఇప్పుడు వరకు కొనసాగింది. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు క్లారిటీ చేశారు. ఆయన సంతకం చేయరు, అయినా సరే తిరుమల శ్రీవారిని దర్శించుకుంటారు అని చెప్పారు. ఇప్పటికే హిందూ సంఘాలు కావచ్చు, కూటమి పార్టీల నాయకులు కావచ్చు, డిక్లరేషన్ ఇస్తేనే మేము లోపలికి వెళ్ళనిస్తాం, అలిపిరి దగ్గర అడ్డుకుంటాం అని చెప్పి ఒక ఉత్కంఠ, ఒక హై టెన్షన్ కొనసాగుతుంది. ఇలాంటి సమయంలో భూమన ఈ విధంగా మాట్లాడటం ఎట్లా చూడాలి? తర్వాత పరిణామాలు ఎట్లా ఉంటాయి?
అంటే వారు వేరే రకంగా మాట్లాడితే నీకు అది వింత. అలా మాట్లాడేవాడే భూమన, అలా మాట్లాడేవాడే జగన్మోహన్ రెడ్డి, అలా చేసేవాళ్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ అని కదా. ఈ బరి తెగింపు, తెగింపు అంటారా దీన్ని, బరి తెగింపు అంటారా, మొండితనం అంటారా దీన్ని, మూర్ఖత్వం అంటారా, ఉన్మాదం అంటారా? మనం ఇప్పుడు వెళ్తాం చర్చికి, ఏమంటే చర్చిలో మీరు ఈ విధమైన నియమాలు పాటించాలి అని వాళ్ళు చెప్తారు. ఆ ఫాదర్ పాటిస్తామా లేదా?
పాటిస్తాంగా.
ఏ లేదు, నేను అసలు చెప్పులతోనే వస్తా అంటాను, లేకపోతే లేదు అసలు నేను మామూలుగానే వస్తానంటాను, అక్కడ ఉల్లంఘిస్తానంటాను. ఏం చేస్తారు? వాళ్ళు ఏమైనా అడ్డుకుంటారా?
ఎంట్రీ ఉండదు.
వాళ్ళు ఏమైనా యుద్ధం చేస్తారా? కాదు కదా. అదేంటి విశ్వాసం, అది నమ్మకం, అది గౌరవం, మర్యాద. ఏంటి ఇప్పుడు మీ మతాన్ని నేను గౌరవిస్తున్నాను, తప్పేముంది? డిక్లరేషన్ అంటే ఏంటి? ఈ దేవుణ్ణి నేను నమ్ముతున్నాను, మీ మతాన్ని నేను గౌరవిస్తున్నాను అని సంతకం పెడితే తప్పేంటి? ఇప్పుడు మీరు క్రిస్టియన్ కాదా? రమణారెడ్డి ప్రెస్ మీట్ చూసాము జస్ట్ ఇప్పుడు, నువ్వు చూసావు కదా, దుమ్మెత్తి పోసాడు. ఏమని? 100 ఏళ్ల నుంచి వీళ్ళు క్రిస్టియన్స్ అంట. వాళ్ళ మేనత్త విమలమ్మ ఆమె ఆత్మకథ రాసిందంట. మా ముత్తాత వెంకటరెడ్డి మొదటిసారి ఆయన క్రిస్టియానిటీలోకి మారారు 100 ఏళ్ల క్రితం. ఆయన అక్కడ ముఠా నాయకుడు అని కూడా చెప్పిందంట. ముఠా నాయకుడు అంటే ఫ్యాక్షనిస్ట్ అని. ఎవరు? విమలమ్మే ఒప్పుకున్న దీంట్లో.
ఓకే.
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి, రాజారెడ్డి, ఇప్పుడు ఇతను ఎవరు, జగన్మోహన్ రెడ్డి, అంతా మీరు ఇప్పుడు ఆ జయమ్మ పేరు మీద మీరే చర్చి కట్టారు కదా పులివెందుల్లో. వీళ్ళ నాయనమ్మ ఆ సర్పంచ్ పులివెందులకు ఆమె కూడా పనిచేశారు సర్పంచ్గా, రాజారెడ్డి భార్య. ఇప్పుడు ఇతని వివాహం ఎలా అయింది? అది తీశాడు వెంకటరమణారెడ్డి. ఆ శుభలేఖ ఉందో చూసావా? ఇద్దరి పెళ్ళి ఒకే రోజు. ఎవరిది? సునీతదిను జగన్మోహన్ రెడ్డిది. అంటే రాజశేఖర రాజారెడ్డి పేరు మీద శుభలేఖ ఉంటుంది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డిని భారత్కి ఇచ్చి చేస్తున్నాం, లేకపోతే సునీతని రాజశేఖర రెడ్డికి ఇచ్చి చేస్తున్నాం అన్న దాంట్లో పరిశుద్ధ వివాహం.
ఓకే,
పరిశుద్ధ వివాహం చేయడానికి నిశ్చయించాము అని ఆ శుభ అంటే ఇప్పుడు గంగిరెడ్డి ఫాలో అయ్యేది అదే. మీ మాంగారు అంత్యక్రియలు ఎలా జరిగాయి, రాజశేఖర రెడ్డి అంత్యక్రియలు ఎలా జరిగాయి? రాజశేఖర రెడ్డికి ప్రతి మనం సెప్టెంబర్ 2 ఘాట్ దగ్గర ఎలా చేశారు?
అవును, ఇవి క్రిస్టియన్ దాంట్లోనే చేశారు.
అంత చర్చి ఫాదర్లు, బైబిళ్ళు, అది ఇప్పుడు మీరు క్రిస్టియన్స్ అనేది జగమెరిగిన సత్యం.
అవును, ప్రార్థన.
కానీ నేను సంతకం పెట్టను అంటే అది బరి తెగింపుగా ఫీల్ అవుతారు.
ఓకే,
అక్కడేమీ నిన్ను ఆపరు, వెళ్ళమంటారు, దండం పెట్టుకుంటావు, వస్తావు. ఇక్కడ ఏంటి గౌరవం. సోనియా గాంధీ ఆమె డిక్లరేషన్ ఇచ్చింది, ఫరూక్ అబ్దుల్లా ఆయన డిక్లరేషన్ ఇచ్చారు, అబ్దుల్ కలాం రాష్ట్రపతి.
రాష్ట్రపతి మాజీ.
తప్పేంటి డిక్లరేషన్ ఇస్తే? ఇవ్వను అనడం ద్వారా రెచ్చగొట్టడం, బరిదెగించటం, తద్వారా ఒక ఉద్రిక్తతలు సృష్టించి ఒక
సరే, ఇప్పుడు లడ్డూనే అపవిత్రం చేశారని చెప్పి హిందూ భక్తుల మనోభావాలు బాగా దెబ్బతిని ఒకవైపు ఈ రగడ కొనసాగుతుంది. మళ్ళీ ఈ డిక్లరేషన్ కూడా సంతకం పెడితే అయిపోయేది. ఆయన ఎందుకు?
అసలు ఎందుకు ఇప్పుడు ఈ సమయంలో ఆయన జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం? ఈ రోజే జగన్మోహన్ రెడ్డి తిరుపతి ఆ ప్రయాణం పెట్టుకోవటం ఉద్రిక్తత రెచ్చగొట్టడానికి కాదా? పుండు మీద కారం చల్లటం కాదా? ఆవు నెయ్యి పంది కొవ్వు కలిపారనే ఆ వివాదం ఇవాళ పుండు అయిపోయింది. మొత్తం హైందవ సమాజం తిరగబడుతోంది, సనాతన ధర్మం ప్రశ్నిస్తోంది అన్ని చోట్ల. అసలు దేశంలో అన్ని రాష్ట్రాల్లో నీ దిష్టి బొమ్మలు తగలేశారే, తగలేస్తున్నారే. వాళ్ళ సాధువులు, సంతువులు, హిందూ వాహిని, బజరంగ్ దళ్ అన్నీ వాళ్ళు నిన్ను ఈ విధంగా చేస్తున్నప్పుడు ఇప్పుడే నువ్వు పర్యటన పెట్టుకోవటం యొక్క ఉద్దేశం ఏంటి? నిజంగా నీకు తిరుపతిపై విశ్వాసం ఉంటే ఈ 100 రోజుల్లో ఎందుకు వెళ్ళలేదు?
అవును.
బెంగళూరు పదే పదే వెళ్ళావు కదా, పులివెందుల వెళ్ళావు, పులివెందుల వెళ్ళినప్పుడు తిరుపతి వెళ్ళొచ్చు కదా. పులివెందుల నుంచి బెంగళూరు వెళ్ళినాడివి,
ఇప్పుడు ఆయన ఓడిపోయిన తర్వాత 9 సార్లు వెళ్ళాడండి సార్ బెంగళూరుకి.
అవును, ఒకసారి తిరుపతి ఎందుకు వెళ్ళలేదు, ఇప్పుడే ఎందుకు వెళ్తున్నావంటే పుండు మీద కారం చల్లటం, ఉద్రిక్తత రెచ్చగొట్టడం, మీడియా అటెన్షన్ తన వైపు డైవర్ట్ చేసుకోవటం, ఆంధ్రప్రదేశ్ అల్లకల్లోలం చేస్తున్నాను, మీరెవ్వరూ ఇక్కడికి రావటానికి వీల్లేదు, పరిశ్రమలు పెట్టుబడులు పెడతానికి వీల్లేదు, ఇది ఇట్లాగే నాశనం కావాలా అంటే ముఖ్యమంత్రిగా మీ అదే బరి తెగింపు, ఇప్పుడు అదే బరి తెగింపు.
కావాలి.
గతంలో నేను ముఖ్యమంత్రిగా అలౌ చేశారంటే ప్రభుత్వ ప్రతినిధిగా అలౌ చేశారు, ప్రభుత్వ ప్రతినిధిగా నిన్ను గెలిపించారు. ఒక పెద్దగా బ్రహ్మోత్సవాలకు వచ్చావు, సరే అక్కడ కూడా నీ భార్యను తీసుకురాకుండా వచ్చావు, పట్టు వస్త్రాలు ఇచ్చావు, వెళ్ళావు, కాదనలేదు ఎవరు కూడా. మీరు వచ్చింది ప్రభుత్వ ప్రతినిధిగా అని చెప్పి మీకు ఆ గౌరవం ఇచ్చారు. ఇప్పుడు మీరు ప్రభుత్వ ప్రతినిధి కాదు, ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు కదా, ఆయన ఇప్పుడు పులివెందుల శాసనసభ్యుడిగా ఆయన వచ్చినప్పుడు ఆయన అన్య మతానికి చెందినవాడని అక్కడ ఈఓ, జేఈఓ వాళ్ళు టీటీడీ నిర్ధారించినప్పుడు అడుగుతారు.
అవును.
అసలు ఈ రోజు ఆయన రేణిగుంట విమానాశ్రయం నుంచి బయటికి రానియకూడదు. ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. వీలైతే ప్రభుత్వమే ఆయనకి మళ్ళీ తిరుగు టికెట్ కొనిపించి బెంగళూరు పంపించాల.
ఎందుకని మనం చూసాం గతంలో Chandrababu ని రేణిగుంట విమానాశ్రయం నుంచి బయటికి రానీయలేదు, ఆయన వెనక్కి పంపించేశారు.
అవును.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ఆయన అసలు తిరుపతే రానియకుండా రేణిగుంట నుంచే తిప్పి పంపాడు. Pawan kalyan మనం చూసాం, విశాఖ ఎయిర్పోర్ట్ల నుంచి బయటికి రానియకుండా ఆయన ఏ విధంగా చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని మరి రేణిగుంట ఎయిర్పోర్ట్ల నుంచి బయటకు వదిలితే ఈ ప్రభుత్వం యొక్క ఉదాసీనతను తెలియజేస్తుంది. ఒక రకంగా ఈ ఉద్రిక్తతల్ని చల్లార్చే ప్రయత్నం కాదు.
అవును. ఇప్పటికే హిందూ సంఘాలు చాలామంది స్వామీజీలు కూడా మాట్లాడుతున్నారు, సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. ఒక టెన్షన్ వాతావరణం ఇప్పుడు కనిపిస్తుంది సార్ అక్కడ అలిపిరి దగ్గర. ఇప్పుడు ఇలాంటి సమయంలో ఈయనకి అవకాశం కల్పిస్తే దర్శనానికి మరి అది శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది కదా.
ఒక నెల రోజుల తర్వాత వెళ్ళకూడదా? జగన్మోహన్ రెడ్డి తన పర్యటన ఈ వివాదం సద్దుమణిగాక, ఇప్పుడు ఇవాళ లడ్డు కల్తీ మహాప్రసాదం మొత్తం హైందవులంతా ఈ విధంగా లోతైన గాయాలు అయ్యాయి అని చెప్పి పండిట్ రవిశంకర్ అన్నాడు.
Okay.
Art of living Pandit Ravishankar ఈ ఒక్క దురాచారం వల్ల దీనికి పాల్పడిన వాళ్లే కాదు, ఆ పాల్పడిన ఆ బోర్డు సభ్యులను నియమించిన వాళ్ళను కూడా శిక్షించాలన్నాడు. వాళ్ళ యొక్క ఆస్తులు జాతీయం చేయాలన్నాడు Pandit Ravishankar, art of living.
అవును.
వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఈ వివాదం సద్దుమణిగాక రేపెప్పుడైనా వెళ్ళొచ్చు కదా, విజయదశమికో సంక్రాంతికో, జనవరి 1 వెళ్ళు, బోల్డు మంది వెళ్తారు. ఏది డిసెంబర్ 31, జనవరి 1, నీ పుట్టినరోజు వస్తుంది, ఆ రోజు బో. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆయన ఏంటి, కేవలం ఈ చలి మంటల్లో చలి కాచుకోవటానికే వెళ్తున్నాడు, మంటలు రేపుతున్నాడు. ఆ మంటల్లో చలి కాచుకునే ప్రయత్నం తప్ప సామూహిక ప్రార్థనలకు పిలిపివ్వడం ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా ఇవాళ ప్రతి నియోజకవర్గంలో హోరా హోరియా. రేపొద్దున, రేపు 28వ తారీఖు ఆలయాల్లో కౌంటర్ పూజలకు ఆయన పిలిపించాడు.
అవును.
వీళ్ళు నోటీసులు ఇచ్చారు మీరు రావద్దు అని. భూమన కరుణాకర్ రెడ్డి ఏమంటాడు, నోటీస్ ఎందుకు ఇస్తావు మాకు అని అడుగుతున్నాడు. పోలీస్ నోటీస్ ఎప్పుడు ఇస్తుంది, ఎందుకు ఇస్తుంది? నీ వల్ల సమాజంలో అలజడి రేగితే, నువ్వు బయటకు వస్తే ఉద్రిక్తత కనుక వస్తే బయటికి రావద్దండి అని చెప్తారు.
అవును.
పోలీస్ యాక్ట్ సెక్షన్ 30 ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాడు భూమన కరుణాకర్ రెడ్డి. మీరు అమలు చేయలేదా? మీరు అసలు యువగళం పాదయాత్రనే అతను అడుగేయనీయలేదు. సెక్షన్ 30 అన్నారు, జీవో 1 ఒకటి తీసుకొచ్చారు, అనేక చట్టాలు మీరు చెప్పి ఎంతమందిని హౌస్ అరెస్టులు చేశారు. ఇది సమయం కాదు, ఇది సందర్భం కాదనమాట. ఇవాళ జగన్మోహన్ రెడ్డి తన పర్యటన ఇవాళ విరమించుకోవాలి. కానీ మొండి పట్టుదలతో వస్తున్నాడు. రేణిగుంట విమానాశ్రయం నుంచి అయినా ఆయన వెనక్కి పంపించాలి ప్రభుత్వం, తిరుగు టికెట్ కొనిపించి.
ఓకే.
అంతే తప్ప మళ్ళా ఆయన కనుక వదిలినట్లయితే, పంపించినట్లయితే ఇక ఇవాళ రేపు ఇదే గోల అనమాట.
అవును.
ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఇంతకన్నా అప్రతిష్ట పాలవ్వాల్సిన అంశం ఏముంది? ఎందుకు ఇంతగా చెడ్డ పేరు ఆంధ్రప్రదేశ్కి తెస్తున్నారు? తిరుపతి కాదు ఇవాళ చెడ్డ పేరు వస్తుంది, వెంకటేశ్వర స్వామికి కాదు ఇవాళ చెడ్డ పేరు వస్తుంది, రాష్ట్రానికి వస్తుంది.
అవును.
ఆంధ్రప్రదేశ్ అల్లకల్లోలం అవుతుంది, అల్లకల్లోలం చేస్తున్నారనే సందేశాన్ని
ఈ ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు ఇట్లాగే ఉంటుంది, ఎందుకు ఇక్కడ పెట్టుబడులు పెట్టడం దేనికి, ఇక్కడ మనం అక్కడ స్థానికులకు ఉద్యోగాలు ఇప్పించినా మళ్ళీ ఇదే రభస ఉంటుంది, అనవసరంగా మనం వేరే రాష్ట్రం వేరే నగరం చూసుకుంటే బెటర్ అని చెప్పి.
భయపడుతున్నారు కదా.
అవును.
ఆల్రెడీ ముఖ్యమంత్రిని అడిగారంట, ఏమంటే ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు మమ్మల్ని రమ్మని పిలుస్తున్నారు, మేము వస్తాం, రేపొద్దున ఆయన మళ్ళీ గెలిస్తే అన్నారంట. ఆయనే చెప్పాడు Chandrababu, ఏదో మనం మీడియాలో చూసాం, అది భూతం, మీ రాష్ట్రంలో ఒక భూతం ఉందనో ఏదో అన్నారంట.
అవును.
అంటే ఆయన ఏమన్నాడు, భూతాన్ని పట్టుకున్నాం, భూతాన్ని తరిమేశాం, ఆ భూతాన్ని పట్టుకుని నేను భూస్థాపితం చేస్తాననో నేను వాళ్ళని ఏదో చెప్తున్నానని ఈయన అన్నమాట. ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి వయసు ఎంత వలి? 52 ఏళ్ళు. 52 ఏళ్లలో ఆయన రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చారు? 2009లో ఎలక్ట్ అయ్యాడు ఎంపీగా. 2009లో ఎలక్ట్ అయ్యాడు. అదేం లెగ్గో కానీ ఆయన ఎలక్ట్ అయిన వెంటనే వాళ్ళ నాన్న చచ్చిపోయాడు. అది 3 నెలల్లో ఏం బతుకున్నారు అంతే. సెప్టెంబర్ ఆయన చనిపోయారు.
సెప్టెంబర్ 2.
నువ్వు 2009 లోపు నువ్వు ఎప్పుడన్నా తిరుపతి వెళ్ళావా? 52 ఏళ్లలో, 12 ఏళ్ల ఈయన రాజకీయ చరిత్రలో ఇవాళ 40 ఏళ్లలో తిరుపతి వెళ్ళారా?
లేదు.
జగన్మోహన్ రెడ్డి ఆయన పుట్టెంట్రుకలు అక్కడ ఏమైనా దించిందా విజయమ్మ? షర్మిలయ్య కానీ ఆయన కానీ, ఆయన పెళ్ళయింది కదా, పెళ్ళైనాక మన వాళ్ళంతా వెళ్తారు.
అవును.
ఏది కొత్త వధూవరులు స్వామివారి దర్శనానికి ప్రతి హిందూ కుటుంబం నుంచి పెళ్ళైనాక వెంటనే ఆ జంటను పంపిస్తారు. రాజశేఖర రెడ్డి విజయమ్మ మరి మీ జంటను కూడా పంపారా? గతంలో లేని భక్తి ఇప్పుడు ఎందుకు? 52 ఏళ్ల నీ జీవితంలో 40 ఏళ్ళు నువ్వు తిరుపతి వెళ్ళా, 12 ఏళ్ల నుంచి వెళ్తున్నావు. అది కూడా ఓట్ల కోసం, రాజకీయం కోసం, హిందువుగా మారానన్న దీనికోసం మారావు. హిందువుగా నువ్వు మారావు, మరి నీ భార్య రాలేదేంటి అని అడుగుతున్నారు.
అవును. హిందువుగా మారితే దేవుడి మీద నమ్మకం ఉంటే డిక్లరేషన్ ఇవ్వు అంటున్నారు.
ఇప్పుడు సతీ కూడా మారాలి కదా, ఆమెను కూడా నువ్వు మార్చుంటే నువ్వు గెలిచేవాడు. తను కూడా ఇవాళ రేపొద్దున ఆయనతో పాటు ఆమె కూడా వచ్చింది అనుకో, ఎవరైనా ఆపుతారా?
ఎవరు ఆపరు.
స్వాగతం చెబుతారు. ఏది భారతి జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ కలిసి వాళ్ళ కనుక వెళ్తే ఒక చక్కటి సందేశం ఇచ్చిన వాళ్ళు అయ్యేవాళ్ళు.
యా.
అది లేకపోగా డిక్లరేషన్ మీద సంతకం పెట్టు, విలువ పెరుగుద్ది. చెప్పుకుంటారు సోనియా పెట్టిందని ఇప్పటికీ చెప్పుకుంటున్నారు. అబ్దుల్ కలాం ఎక్కడున్నాడు? ఆయన చనిపోయి ఎన్నేళ్ళైంది? ఇప్పటికీ ఆయన గౌరవాన్ని పెంచే పనే తప్ప తగ్గించే పని కాదు.
కాదు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి అటు హిందువు దూరం అవుతున్నాడు, ఇటు క్రిస్టియన్లకి దూరం అవుతున్నాడు.
అవును.
ఏ క్రిస్టియన్ ఇది కోరుకోడు. ఇప్పుడు నేను క్రిస్టియన్ అని చెప్పుకుంటే నాకు గర్వం.
నువ్వెందుకని గర్వపడతల్లా? నువ్వు క్రిస్టియన్ అని చెప్పుకోవటానికి నీకు నామోషి ఏంటి? ఇప్పుడు హిందూ అని నేను చెప్పుకోవటానికి గర్వపడతాను, ముస్లిం అని చెప్పుకోవటానికి గర్వపడతారు, తప్పే ఉంది. నేను పాటించే ఆచారం అది, నేను పుట్టిన కుటుంబం అది, దాన్ని నేను త్రికరణ శుద్ధిగా ఆచరిస్తాను. నువ్వు క్రిస్టియన్ అని ఒప్పుకుంటే తప్పే ఉంది, డిక్లరేషన్ మీద సంతకం పెడితే తప్పేంటి అంటే ఏంటి? రెచ్చగొట్టాలా, ఉద్రిక్తత పెంచాలా, శాంతి భద్రతల సమస్య సృష్టించాలా, ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, ముఖ్యమంత్రి చికాకు పరచాలి, అటెన్షన్ డైవర్ట్ చేయాలి,
తీసుకురా, దానివల్ల రాష్ట్రాన్ని మళ్ళీ అధోపాతాళానికి తీసుకెళ్ళాలి, అదే కనిపిస్తుంది.
నాశనం చేయాలి.
చూద్దాం సార్, ఎలాగో బొమ్మను క్లారిటీ ఇచ్చేశారు. ఈ సాయంత్రం ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే కూడా చూడాలా. Thank you very much.